Hello,
hello.
అది సనాతన ధర్మం నెంబరా అండి ఇది?
అవునండి. అవునండి.
ఆ, మీరు యూట్యూబ్ లో అంటే నేను ఇప్పుడే ఒక వీడియో ఒకటి చూడటం జరిగింది.
ఏ వీడియో అండి?
ఆ, అది సనాతనం ఉమ్, అంటే సనాతన ధర్మం అని చెప్పేసి గోపి సంథింగ్ ఏదో ఉంది కదా మీది. అదే మా మరియమ్మ గురించి మాట్లాడారు కదా,
ఆ! ఆ! ఏమోనండి.
అదే పూలు పెట్టారు, ఎంతో మందితో పడుకుంది లంజ అని చెప్పి మాట్లాడారు కదా.
ఆ! సరే అన్నాను. ఇప్పుడు ఏంది ఇప్పుడు మరి ఎంతమంది ఇద్దరితో కడుపు చేయించుకుంటే మరి మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం అదే అంటారు కదా!
అవునా?
ఆ!
సీతాదేవి ఎంత మందితో కడుపు చేపించుకుంది?
సీత.
ఆ
రాముడితోనే గర్భవతి ఇద్దరు లవకుశల్ని కన్నది.
ఎవరితోనో రాముడు రాముడితో కడుపు చేయించుకొని వచ్చిందిరా.
అవును. ఇద్దరితో రావణుడితో ఎక్కడ కడుపు చేయించుకుంది? పుట్టినోళ్ళ పేర్లేంటి?
రేయ్, నీకు ఇంకో విషయం తెలుసా?
ఆ!
రాముడితో పడుకుందని అగ్ని ప్రవేశం చేసి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి దాన్ని దెంగలేక మళ్ళీ వాడి దగ్గర పెట్టాడు.
ఎవరు? బెంగలేక. నువ్వు ఆడదానివేనా?
ఆ నువ్వు మాట్లాడిన మాటలు ఎంత దరిద్రంగా తెలుసా?
అహా! నువ్వు ఆడదానివేనా? నువ్వు ఆడదానివేనా? ఆడపుట్టక పుట్టావా? లేకపోతే మగోడి పుట్టక పుట్టావా నువ్వు?
ఏంట్రా
ఆ! ఏంటే ఏంటే? ఏం మాట్లాడుతున్నావే?
మరి నువ్వు మాట్లాడిన దానికి ఆడవాళ్ళతో ఆడవాళ్ళు మాట్లాడితే మేము ఎలాగే మాట్లాడతావురా?
ఆ! ఇప్పుడు నే- నేనేమన్నా నా ప్రశ్న ఏంది? నా ప్రశ్న మేరీ ఇద్దరితో కడుపు చేయించుకుంది అన్న దాంట్లో తప్పుంటే నన్ను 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 అడుగొచ్చి.
ఏ కుంతి ఎవరితో కడుపు చేయించుకుందిరా?
పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మతో చేయించుకుంది, పరిశుద్ధాత్మతో చేయించుకుంది, యేసప్పుతో చేయించుకుంది, ఇద్దరితో కడుపు చేయించుకుంది.
కుంతి ఎవరితో కడుపు చేయించుకుంది?
పతివ్రత ఎట్లయితే అంటే దాంట్లో తప్పే ఉంది?
చూపించురా నువ్వు నువ్వు రెఫరెన్స్ చూపించురా.
ఆ? ఎవరు?
కుంతి ఎవరితో కబురు కడుపు చేయించుకుందా చెప్పు.
భారతదేశం ఏ స్త్రీ అయినా సరే ఇద్దరితో కడుపు చేయించుకున్న.
కుంతి కుంతి ఎవరితో కడుపు చేయించుకుంది?
ఆ?
కుంతి ఎవరితో కడుపు చేయించుకుంది?
కుంతి కుంతి
ఆంజనేయ స్వామి ఎట్ట పుట్టాడు? ఇవన్నీ నువ్వు చూపించరా.
ఆ, ఆ, అదే అదే అడుగుదాం. ఇప్పుడు నువ్వు అడుగుతా ఏం అడుగుతావు చెప్పు. కుంతి ఎలా కడుపు చేయింది నేను చెప్తాను.
చెప్పరా, ఎట్ట కడుపు చేయించుకుంది?
ఎట్లా చే- కడుపు చేయించుకుంది అంటేనే ఇను జాగ్రత్త వినవే నువ్వు. ఎలా చేయించుకుందంటే సూర్యుడి యొక్క వర ప్రభావం. అసలు వినవే నువ్వు, ఆవేశం స్టార్ లాగా ఉన్నావు. నా మాట వినవే, నా మాట విను.
పడుకోలేదు ఎదవలు.
నువ్వు అరే అంటే నేను వసాయి అంటా నిన్ను.
నువ్వు బాగా ఆడదాని గురించి మాట్లాడితే మళ్ళీ ఇంకో ఆడదాని గురించి నీ అమ్మ
నువ్వు మర్యాదగా గోపి గారు అంటే నేను మర్యాదగా మాట్లాడతాను, నువ్వు ఆవేశంగా మాట్లాడుకో. అర్థమైందా? నీ ఇంట్లో చూపించు నీ ఆవేశం.
నీ అమ్మ ఇది అవ్వలేక నువ్వు ఆడదాని గురించి మాట్లాడుతున్నావా?
మీ మీ ఆయన, మీ పిల్లలు, మీ నాన్న, మీ అమ్మ అందరూ భయపడతారు, నేను భయపడిన. అర్థమైందా?
ఏంద్రా నువ్వు భయపడుతున్నావు?
మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకున్నది.
నువ్వు దమ్ముంటే రారా బయటికి. ఫోన్లో ఉండి యూట్యూబ్ మాట్లాడటం కాదు.
మేరీ అనేది ఇద్దరితో కడుపు చేయించుకుంది. నా స్టేట్మెంట్ ఇది. నేను అడుగు నేను అడుగుతున్న దాంట్లో తప్పే ఉంది.
రే సీతాదేవికి రాముడు కాదురా మొగుడు.
ఆ ఆ
నేను నువ్వు చెప్పిన అంజనాదేవి అంజనాదేవి ఆంజనేయ స్వామి ఒకడు ఒకడు కనలేదు.
ఆ కనలేదు.
ఇంకొకటి కుంతి కూడా కుంతి కుంతి కూడా అర్జునుడు మొగుడుతో కనలేదు.
ఆ ఇప్పుడు ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? ఇప్పుడు రాముడు దేవుడని కాదు కాదు, ఒక నిమిషం వినవే నువ్వు. రాముడు దేవుడు అని చెప్పి నీ ఇంటికి వచ్చాడు, ఆయన పుస్తకం ఇచ్చాడు రామాయణం.
ఇచ్చాడు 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 ఇచ్చాడా?
ఆ ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
ఇప్పుడు నీకు చూపించమంటావా?
ఆ చూపించు, ఆ చూపించవే, చూపించవే, నువ్వు చూపించవే.
ఇచ్చాడా? నీకు ఇచ్చాడా? రాముడు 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 రాముడికి చందాలు ఇచ్చావురా?
రాముడు దేవుడు అని నీకు చెప్పినాడు ఎవడే? రాముడు నమ్మకపోతే నరకంలో వేస్తాడు రాముడు అని చెప్పినాడు ఎవడే నీకు?
రాముడు రాముడికి చందాలు ఇచ్చావా నువ్వు?
ఏం మాట్లాడుతున్నావే తిక్కలదానా అని?
రాముడికి చందాలు ఇచ్చావురా? రే కొంచెం
అసలు కాదే, రాముడు దేవుడు అని చెప్పి నీకు చెప్పినాడు ఎవడే? రాముడు నమ్మకపోతే నరకంలో వేస్తాను నీకు చెప్పినాడు ఎవడే వాడు? యేసు నమ్మకపోతే నరకంలో వేస్తాము, యేసు నీ కోసమే చచ్చాడని చెప్పి మా ఇంటికి పొద్దున్న లెగితే పది మంది ఇరవై మంది తిరుగుతున్నారు అడుక్కునేవాళ్ళు.
ఎవరు రే రామంద్ర రామంద్రాన్ని సందలు అడుక్కుంటూ వచ్చారా?
ఆ?
వినాయక చవితి సందలు అడుక్కుంటూ వచ్చారా?
ఏంటి ఏంటి
ఆంజనేయ భోజనాలు చెప్పి సందలు అడుక్కుంటూ వచ్చారా మా ఇంటికి?
కాదే, బీపీ వచ్చి పోయేటట్టు ఉన్నావు కదే ముష్టి మొండాని. సరిగా చిన్నగా మాట్లాడు, ఎందుకు చచ్చిపోయేటట్టు మాట్లాడతావు?
రే నీకు ఎవరు మాట్లాడతారు కొజ్జాలని నీ అమ్మ మాడితే ఎంతో పడుకోబెట్టే ఎదవి
బీపీ టాబ్లెట్ వేసుకో. కాదే, నువ్వు బీపీ టాబ్లెట్ వేసుకొని మాట్లాడవే, ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు ఊరికే ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు మాట్లాడుతున్నారు, నువ్వు అరిస్తే నేను అరవాల్సి వస్తుందిరా.
ఆ? నేనేం అడగలా, పద్ధతిగా అడిగా.
నువ్వు అరిస్తే నువ్వు సనాతన ఆడవాళ్ళ గౌరవించి ఎవరన్నాడు?
మేరీ మేరీ ఎంతమందితో కడుపు చేయించుకుందన్న దీని ఈ ప్రశ్న కాదు.
పక్కవాడి దేవుడు నువ్వు ఎక్కడ మాట్లాడావు?
ఇప్పుడు మేరీ అనేది మేరీ అనేది పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకో తొమ్మిది నెలలు కన్ని కడుపు చేయించుకొని పిల్లోని కన్న తర్వాత మళ్ళీ ఏ షేపు తోటి నలుగురు పిల్లలు కన్నది ఎంత మటుకు న్యాయం అని అడిగే దీంట్లో తప్పే ఉంది?
కడుపు చేయించుకుందిరా? కడుపు చేయించుకుందిరా? నీకు నీకు ఎవరు ఏ చెప్తే పిల్లలుగా అన్నదండి? నీతో ఎవరు చెప్పాడు? ఏ చెప్తే నలుగురు పిల్లలుగా అన్నదని ఎవరు చెప్పాడు?
బైబిలే చెప్పింది.
ఎవరు చెప్పింది?
ఆ బైబిల్ది సరే, నువ్వు బైబిల్ తీవే, ముందర నువ్వు బైబిల్ తీవే, బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపిస్తాను.
రే మాట్లాడుతావురా నువ్వు? బైబిల్ రే రే నీకు నీకు పట్టుకునేవాడని నేను అంటున్నా, ఒప్పుకుంటా.
అసే నువ్వు బైబిల్ తీవే, ఒసే నువ్వు బైబిల్ తీవే, ఒసే నువ్వు బైబిల్ తీవే. ఇదిగో నేను చెప్తున్నాను, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనం.
నేను నేను నీ అమ్మ పడుకుంటే రారా బయటికి, నీకు తీసురా.
ఇతడు వడ్లవాని కుమారుడు కాదా? ఇతని పేరు తల్లి మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా ఇతని సోదరులు కారా?
ఒరే అక్కడ కజిన్స్ సరిగ్గా మాట్లాడితే తెలుస్తుంది.
మత్తయి సువార్త ఒసేయ్ ఒసేయ్ మత్తయి సువార్త పదమూడో అధ్యాయము యాభై ఐదో వచనం.
ఒరే నీ పిన్ని కొడుకుని ఏమంటారా నీకు?
మళ్ళీ వినవే, మళ్ళీ వినవే.
నీ పిన్ని కొడుకుని ఎవరేమంటారా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాదా?
నీ పిన్ని కొడుకు నీ పిన్ని కొడుకు ఒరే సాకుడు తండ్రి అని ఆల్రెడీ ఉందిరా.
ఇతను అరే వినవే, ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఏ చెప్పు సాకుడు తండ్రి ఉందిరా.
ఎవరు తల్లి?
నీ కొజ్జా నీకు నీ పుట్టిన కూడా నీకు తమ్ముడు అవుతాడురా.
మరియా. కొజ్జా యేసు పెళ్లి కాలేదు, కొజ్జా యేసు పెళ్లి కాల.
నీ అబ్బ నీ అమ్మతో కంటేనే కాదు తమ్ముడు నీకు. నీ అబ్బ కూడా ఉంచుకొని కన్నా నీకు తమ్ముడే.
యాకోబు, యోసేపు, సీమోను, యూదాని ఇతని సోదరులు కారా? నలుగురు పిల్లలు ఏ- మేరీకి పుట్టారు కదా. బైబిల్ చెప్పింది, నేను చెప్పింది కాదు ఇది.
రే మరియకి పిల్లలు పుట్టలేదురా కొజ్జా, పిల్లలు పుట్టలేదురా, ఒక్కడేరా.
చెప్పవే, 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 చెప్పవే. బైబిల్ చెప్పింది నువ్వు నమ్మపోతే ఎలా చెప్పవే?
బైబిల్ కా ఒరే మీకు అర్థమైనట్టు అర్థం చేసుకోకండి రా.
నేనేమైనా రాశానంటే అది బైబిల్ నేనేమైనా రాశానా?
మీకు అర్థమైనట్టు చేసుకోకండి అర్థము.
ఆ?
మరియకి పిల్లలు యేసుక్రీస్తు గారి తర్వాత పిల్లలు పుట్టాలా? వాళ్ళంతా కజిన్స్ రా. కొజ్జా ముండలు, ఆ కొజ్జా పాపలు చెప్పే మాటలు మీరు నమ్మకండి రా.
ఎక్కడుందా కొజ్జానా? అసలు మడత కొజ్జా అని అది ఎక్కడ నువ్వు రాసాను చెప్పవే. కజిన్స్ అని ఎక్కడ రాసిందే? మడత కొజ్జా అని నాకు చూపించు.
నీ అమ్మ పోకుందా ఇంకా?
నీకు కూడా ఉంది కదే పూకు. ఆ నీకు కూడా పూకే ఉంది కదే.
నాకుంది కాబట్టి నీ అమ్మని అంటున్నంత.
ఆ, అదే ఆ మాట తెలుసా మరి? ఆడవాళ్ళు ఆడవాళ్ళు అంటే నువ్వు ఏమనుకోవాలి? నేను ఇంకా నువ్వు అలా మాట్లాడితే లెస్బియన్స్ అనుకుంటాను అలాంటి మాటలు మాట్లాడితే.
అవునా అవునా? ఎందుకంటే నీకు ఎలాగో చేత కాదు కదా, అందులో నుండి వచ్చావు కదా, నువ్వు అందులో నుంచి వచ్చావు కదరా.
నీ ఏసై నమ్ముకొని నువ్వు లెస్బియన్ లాగా తయారయ్యావు. నువ్వు ఏ ఏసై నమ్ముకొని లెస్బియన్ లాగా తయారయ్యావు. ప్రేమ మతం శాంతి మతం అంటే శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు యేసు.
ఒరే నీ అవునా? రే ఆది ఆడాలు నాకు కూడా గ్రంథాలు నీ దగ్గర కూడా ఉన్నాయిరా.
ఆ నేను చెప్పలా, యేసు చెప్పింది ఈ మాటలన్నీ. శత్రువు కోసం ప్రార్థన చేయండి, ఒక పై వస్త్రం అడిగితే కింద వస్త్రం తీయి, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించు.
అవును, అందుకని నీకోసం ప్రార్థన చేసి మాట్లాడుతున్నా, నీకోసం ప్రార్థన చేసి మాట్లాడుతున్నా.
ఏ ఇవన్నీ ఏసు చెప్పిన మాటలే కదా, నీకేం ఎక్కలేదా ఏంటి?
మీరు ఎలాగో అమ్మకు పుట్టాలి, నీ దున్నపోతుకు పుట్టాడు, వీడి నాన్న వీడు అమ్మతో కాదు కడుపు కనలేదు వీడు, వీడు వాళ్ళ అమ్మతో పడుకొని కనలేదు వీడు, అందుకని వీడు పరాయి ఆడదాన్ని కూడా లంజలు గింజలు అని మాట్లాడుతున్నాడు, వీడికి చేయబెట్టమని నువ్వు కడుపు చేయించుకోరా.
యెహోవా ఎక్కేశాడు కాదు. నేను అనలే. మరి ఇద్దరితో కడుపు చేయించుకుంటే ఏమ- కాదు, నువ్వు ఉన్న నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. నీకు పెళ్ళైతే భర్త చేత కడుపు చేయించుకుంటే వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటే ఏమంటారు చెప్పు నిన్ను?
ఏంట్రా
నువ్వు నీ భర్తతో కాకుండా వేరే వాళ్ళతో నువ్వు కడుపు చేయించుకుని నిన్ను ఏమంటారు ఊళ్ళో వాళ్ళందరూ?
మీ అమ్మని ఏమంటారు, నన్ను అదే అంటారా?
మరి మేరీ అదే కదా ఇప్పుడు జరిగింది మేరీకి.
మా మా మేరీ ఎవరితోనూ పడుకోలా, కుంతి ఎవరితోనో పడుకుందామా, అంజనాదేవి ఎవరితో పడుకుందా?
ఆ? ఇప్పుడు కాదు కాదు, ఒక్క నిమిషం. మరి పరిశు యేసు ఎవరికి ఏ మేరీ ఏ పరిశుద్ధాత్మ మేరీ కడుపు చేశాడని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంది కదే.
ఇంకొక విషయం, నీ మతంలో ఉన్న పద్ధతులు, నీ మతంలో ఉన్న పద్ధతుల గురించి మాట్లాడతాను, నువ్వు చెప్పరా.
కాదే, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉందని క్లియర్ గా వచనం రాశారు అక్కడ.
నీ మతంలో ఉన్న పద్ధతుల గురించి మాట్లాడరా ముందు. ఒరేయ్, నేను అడిగింది కొంచెం నీ పద్ధతుల గురించి మాట్లాడు, పద్ధతుల గురించి మాట్లాడా, నీ మతంలో ఉన్న పద్ధతుల గురించి మాట్లాడు.
అదేంటి మరి కడుపు చేసింది ఎవరు మేరీకి? ఇప్పుడు నేను ఒక మాట చెబుతున్నా, నేను కొంచెం మంచినీళ్ళు తాగు, కొంచెం మంచినీళ్ళు తాగు, నువ్వు పడిపోయేటట్టున్నావు కానీ కొంచెం మంచినీళ్ళు తాగు. ఆ? మంచినీళ్ళు తాగు. కాదు కాదు, ఒక నిమిషం, నువ్వు ఆవేశం వచ్చి పడిపోయేటట్టు కాదు, మంచినీళ్ళు తాగు, మాట్లాడతావు కూల్గా.
అడుగుతున్నారా మీరు? మీరు పక్కన పక్కన వాళ్ళ పతాల దగ్గరికి వెళ్ళి ఒత్తులు తాగే ఎదవలు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు.
కా- ఇప్పుడు మేరీ అనేది మేరీ అనేది లంజ అని చెప్పి యూదులే అన్నారు, నేను అనలేదు.
బతికే ఎదవలు నేను
టాల్ముడ్ గ్రంథంలో రాసుకున్నారు, నువ్వు చూసుకోపోయి. ఈ రోజు కూడా ఇజ్రాయెల్ ప్రజల్లో సువార్త చెప్తే జైల్లో వేస్తామన్నారు, ఏడు సంవత్సరాలు జైలు శిక్ష అని చెప్పారు ఇజ్రాయెల్ దేశంలో చెప్పారు సువార్త.
ఎవరు రాసింది? రే లోకం పచ్చ కామెర్లోడికి లోకం అంతా పచ్చగా ఉంటదిరా. ఏమని? ఒరే ఇజ్రాయెల్ దేశాన్ని చెప్పింది చెప్పేది రా నా కొడక, విను.
వసే వినవే, నువ్వు వినవే, నా మాట వినవే, నువ్వు నా మాట వినవే, నా బట్టాని నువ్వు వినట్లేదు నా మాట.
ఎవరు చెప్పింది?
వాక్ my క్లాత్, నడు నా నడు నా బట్టాని వాక్ my cloth అంటే తెలుసా నీకు?
నీ అమ్మ దేవిని పడుకోబెట్టిన ఎదవలు మీరు భర్త కాకుండా భర్త కాకుండా వేరే సూర్యుడు చూసి పడుకున్నది అది.
కొత్త కొత్త పదాలు ఉన్నాయి నా దగ్గర. కాదు కా- కాదు. ఆ ఏంది?
ఆ కుంతీదేవి అంజనాదేవి ఏంటి మీ మీ దేవతలు లోకం ఆకాశంలో వెళ్తుంటే కాదు చేసుకుంటే దేవతలు కదరా మీరు.
ఏ ఆ కుంతీదేవికి ఎవరు పుట్టారు? కుంతీదేవికి ఎవరి ద్వారా ఎవరు పుట్టారు? నువ్వు చెప్పు, అడిగిందని చెప్పు. కుంతీకి ఎవరు పుట్టారు?
అర్జునుడు ఎక్కడి నుంచి పుట్టాడురా?
కుంతీకి అర్జునుడు పుట్టాడా?
మరి ఎవడు పుట్టాడురా?
ఆ ఎవడు పుట్టాడు?
ఆ కవచకుండలాలు వేసుకుని పుట్టిన ఎవడురా?
నువ్వు కాదు, కుంతి ఏమన్నా దేవత? కుంతికి పుట్టిన దేవుడిగా పూ అర్జున్ ఏమైనా పూజించమన్నారు ఎవరైనా?
ఆ మరి చెయ్యట్లేదారా?
మేరీ కడుపైంది, మేరీ మేరీ మరి మేరీ పుట్టినోడు దేవుడు అయ్యాడు కదా, మరి కుంతికి పుట్టిన అర్జునుడు దేవుడు కాదు కదా.
దేవుడు కాకుండా అర్జునుడికి చేయాల్సినంత చేస్తున్నారా? అర్జున పర్వ మీ పవిత్ర మీ పవిత్ర గ్రంథాల్లో అర్జునుడు రాశారా?
ఏం చేస్తున్నావు? అర్జునుడికి మేమేం పూజలు చేయలేదే. శ్రీకృష్ణుడు మాకు భా- భారత యుద్ధంలో శ్రీకృష్ణుడు మాత్రమే దేవుడు, అర్జునుడు దేవుడు కాదు, కుంతి దేవుడు కాదు, కుంతి దేవత కాదు.
ఒరే నేను అడిగిన
ఇక్కడ మేరీ గుణదల్లో పెట్టి చూడు, గుణదల్లో చూడు, మేరీ మాతకి అన్ని పూలేశారు.
అర్జున పర్వం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? అర్జున పర్వం ఎక్కడికి వెళ్ళి వచ్చింది? మీ భగవద్గీతలో అర్జున పర్వం ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
ఏ- ఏంటది?
శ్రీకృష్ణుడు ఎందుకు ఆయనకు ఉపదేశం చేశాడు? ఇది చెప్ప వాడంత గొప్పడు కాకపోతే, ఎవరికో పుట్టినోడు గొప్పడు కాకపోతే కృష్ణుడికి ఉపదేశం ఎందుకు చేశాడు?
ఇప్పుడు ఎవరికి ఎందుకు పుట్టాడు?
శ్రీకృష్ణుడు పక్కన ఎందుకు పెట్టుకున్నాడు?
వరప్రసాదం పుట్టాడు. మహిమ వరం అనే పదాలు ఉన్నాయి, కమ్ముకోవటం అనే పదం లేదు.
ఏందయ్యా
కమ్ముకోవటం అనే పదం లేదు, వరము అనే పదం ఉంది. వరము మహిమ అనే పదాలు ఉన్నాయి, మెరాకిల్స్.
ఇక్కడ కూడా అయ్యే ఉన్నాయిరా.
కమ్ముకోవటం కుమ్ముకోవటం అనేది మాన్యువల్ గా జరిగే సిస్టమ్ అది.
పవిత్రాత్మ మహిమ చేత అనే ఉందిరా. పవిత్రాత్మ మహిమ అనే ఉందిరా ఇక్కడ.
ఎక్కడ ఏంటి?
పవిత్రాత్మ పడుకుందా లేదు. పవిత్రాత్మ మహిమ వల్ల
ఒక నిమిషం, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనం ఏముంది చదువమ్మా అక్కడ.
ఏందిరా
మేరీని పరిశుద్ధాత్మ కమ్ముకొనెను.
పరిశుద్ధాత్మ కమ్ముకునేదని అంటే దా దా పడుకుందని కాదురా.
ఏ మేరీ గర్భం క- మే పరిశుద్ధాత్మ వచ్చి ఏ మేరీ గర్భం కలుగాక అంటే, మేరీ గర్భం కలుగాక అంటే పరిశుద్ధాత్మ చెప్తే గర్భం కలగదా?
నీకు భ్రష్టు పట్టింది, మీ అన్ని మీ అన్ని కామసూత్రాలు కాబట్టి భ్రష్టు పట్టిందిరా. ఒరేయ్, మీది మీరంతా కామం కమ్ముకొని ఉంది కాబట్టి మీకు అన్ని భ్రష్టు మీ కామసూత్రాలు.
కమ్ముకోవటం ఏంది దరిద్రంగా? ఇప్పుడు నేను నిన్ను కమ్ముకున్నానంటాను కాదు, ఇప్పుడు నేను నిన్ను కమ్ముకోవడం వల్ల నీ గర్భవతి అయిందని అంటాను. ఎంత చండాలంగా ఉంటుంది అది ఆలోచించు నువ్వు.
ఒరే ఒరే, వేరే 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 భాష నుంచి తర్జుమా చేసినప్పుడు వాళ్ళకి పదాలు దొరక ఆ విధంగా రాసి తెచ్చారురా.
లేదు, నేను నీకు వరం ఇచ్చాను, నీ నా వరంతో నువ్వు గర్భవతి అయ్యావు అంటే ఎంత బాగుంది అది. కా- ఇప్పుడు నేను నిన్ను కమ్ముకున్నాను, నువ్వు గర్భవతి అయ్యావు, తప్ప కాదా ఈ మాట నేను మాట్లాడింది?
నువ్వు నన్ను కమ్ముకునే ధైర్యం ఉందా నీకు?
మరి చూసావా, ఇక్కడ పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకుంటే రైట్ అంటున్నావు, నేను నిన్ను కమ్ముకుంటానంటే నువ్వు తప్పు అంటున్నావు.
ఒరే, అది వేరే పరాయి దేశం నుంచి వచ్చిన లాంగ్వేజ్ ని వీళ్ళు తర్జుమా చేసేటప్పుడు తప్పు రాశారా?
కమ్ముకుంటే ఏంటి మరి అది అర్థం చెప్పు.
ఒరే ఒరే కొంచెం విను, పరాయి రాష్ట్రం నుంచి పరాయి దేశం నుంచి వచ్చిన భాషని వీళ్ళు తర్జుమా చేసే టైంలో వచ్చిన తప్పులు రా అవన్నీ.
ఆ, ఆ, తప్పులా?
పవిత్రాత్మ ఆవరించిందని అంటారు తప్ప పవిత్రాత్మ వచ్చింది కాదు.
నువ్వు రైట్ చెప్పు ఏందో మరి నాకేం తెలుసు, నువ్వు రైట్ చెప్పు, నువ్వు రైట్ చెప్పు. ఇప్పుడు మరి ఏం రాశారు?
అవునా, పవిత్రాత్మ వరము చేత గర్భం ధరించిందని అంటారు.
ఉం. ఆ వరం ఎక్కడ ఉంది చూపించు నాకు ఒకసారి. నేను బైబిల్ తీస్తున్నా ఇప్పుడు.
ఇగో నా నా దగ్గర నా దగ్గర ఉన్న బైబిల్ నేను చెప్తున్నాను, నా దగ్గర ఉన్న బైబిల్ చెప్తున్నాను కదా.
వరం అనే పదం చూపించు. వరం అనే పదం చూపిస్తే, నువ్వు బైబిల్ నుంచి వరం అనే పదం చూపిస్తే మేరీ మేరీ పతివ్రత అని డిక్లేర్ చేస్తాను. నువ్వు వరం అనే పదం చూపిస్తే
నువ్వు దగ్గర చేసినా చేయకపోయినా నా పతివ్రతేరా. నువ్వు అమ్మ డ్యూటీ చేస్తా పుట్టిన యాదవి.
ఎట్లా ఇద్దరితో కడుపు చేయించుకుంది కదా. ఇప్పుడు కాదు కాదు ఒక్క నిమిషం. ఇప్పుడు పరిశుద్ధాత్మ వల్ల పెళ్లికి ముందే గర్భవతి అయింది కదా ఆమె, అవునా?
రేయ్, పెళ్లికి ముందు అవ్వలేదురా, ప్రదానం చేయబడిన తర్వాత అయ్యిందిరా, పెళ్లి అయ్యిందిరా.
ఆ చెప్పవే.
కొన్ని బైబిల్లో అన్ని లిఖితం చేయలేదు, ఇంపార్టెంట్, మీకు చరిత్ర తెలియదు.
పె- ఆ, ఆ. పెళ్ళి అయిందంటే ఒక నిమిషం విను, ఆవేశం స్టార్, ఆవేశం స్టార్ ఒక్కసారి నేను చెప్పే విను, ఒక్కసారి విన్న తర్వాత నువ్వు మాట్లాడు, నీకు అవకాశం ఇస్తా.
కావాలంటే డిబేట్ కి కూర్చోండి రా, ఫోన్లలో యూట్యూబ్ లో మాట్లాడడం మీకు డిబేట్ కూర్చోండి, సరైన కూర్చోండి, కూర్చోవద్దు.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏం రాశాడంటే మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నా అంటే అప్పటికే మూడో నెల వచ్చింది ఆమెకి. వాళ్ళిద్దరు పెళ్ళి అయినట్టుగా మూడో నెల, అంత ముందే కాలు జారింది. మరి దీనికేం చెప్తావు? ముగ్గురు చెప్పాలి కదా.
ఏంట్రా
ఏమన్నా నేను మూడు నెలల ముందే కడుపు జారని, ఈ రోజు నాకు మూడో నెల వచ్చింది, నేను గర్భవతిగా ఉన్నాను, ఇప్పుడే తెలిసిందని చెప్ప పెళ్లికి ముందరే చెప్పాలి కదా కాలు జారేటప్పుడు. ఏమంటే పరిశుద్ధాత్మ నాకు కడుపు చేస్తున్నాడు, మీకు ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోలేదు అన్న మాట అనాలి కదా.
కడుపుతా ఉందని చెప్పి ఎందుకు దొంగతనం తాడేసి వచ్చింది?
ఆ మాట ఎందుకు అనలేదు? ఆ?
ఆ అంజనాదేవిని కడుపుతా ఉన్నాను, నువ్వు కాదు నా నా కొడుకు కొడుకు తండ్రికి చెప్పి కొడుకు తండ్రికి చెప్పిందా?
ఇప్పుడు ఇప్పుడు మేరీ అయితే మొగుడిని మోసం చేసి కడుపు చేయించుకుందన్న మాట నువ్వు ఒప్పుకుంటున్నావా?
చెప్పు, అంజనాదేవి చెప్పిందా ఆంజనేయ స్వామి పుట్టింది
ఇప్పుడు అంజనాదేవి దగ్గరికి వెళ్ళిపోదాం. కాదమ్మా, ఇప్పుడు ఇప్పుడు మేరీ ఆ, ఆ,
కాదయ్యా? నేను అడిగింది చెప్పు. నాకు ఇక్కడ బైబిల్లో వాళ్ళు పరాయి దేశం నుండి వచ్చిన భాషకి వీళ్ళకి తెలియక వాళ్ళు తప్పు రాశారు, అది ఆల్రెడీ ప్రూవ్డ్.
ఆ, ఆ. సరే నువ్వు రైట్ చెప్పేందో, నువ్వు రైట్ చెప్పేందో, నువ్వు రైట్ చెప్పు. ఇంగ్లీష్ లో చూపించు నాకు, లేకపోతే ఆ, ఓ, దాని అరబిక్ లో చూపించు, ఇంకో భాషలో చూపించు, నువ్వు చూపించు, గ్రీక్ లో చూపించు, హిబ్రూలో చూపించు, గ్రీక్ లో చూపించు, ఉర్దూలో చూపించు, తమిళ్లో చూపించు, మలయాళం చూపించు.
నేను నీకు చూపిస్తా రా. ఒకటి నీకు అంత ఇది ఉంటే కనుక నేను అదే అంటున్నా, మీకు సగం సగం జ్ఞానం పాస్టర్లతో కూర్చొని డిబేట్లు చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా.
వరము మహిమ అనే పదాలుంటే మేరీ పతివ్రత అని డిక్లేర్ చేస్తాను నేను. వరము మహిమ అనే పదాలుంటే మేరీ పతివ్రత అని డిక్లేర్ చేస్తా నేను. నా గ్రంథంలోంచి వరము మహిమ అనే పదాలు నేను చూపిస్తాను.
నీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక డిబేట్ దిగు.
నేను వరము మహిమ అనే పదాలు నా గ్రంథంలోంచి నేను చూపిస్తాను.
నువ్వు నేను అదే అంటున్నా, నువ్వు డిబేట్ కూర్చునేటప్పుడు ఒక నికాసైన మగాడితో అంటే బైబిల్ గురించి పూర్తి జ్ఞానం ఉన్న ఎదవతో కూర్చో, అంతేగాని
ఛాలెంజ్. అంటే మగవాళ్ళకే జ్ఞానం ఉంటుంది. నువ్వేమన్నా మగాడి అయితే అన్నావు అంటే మగవాళ్ళకే బైబిల్ జ్ఞానం ఉంటుంది, ఆడవాళ్ళకి ఉండదా బైబిల్ జ్ఞానం?
నీకు మగాడి నువ్వు మగాడి అయితే అన్న, మా వాడు మగాళ్ళ నేనని చెప్పట్లా. నేను వచ్చి కూర్చుంటా.
కాదు అసలు మగాడి అయితే అంటే మగాళ్ళందరికీ బైబిల్ జ్ఞానం ఉంటది, ఆడవాళ్ళకి ఉండదా? నువ్వు ఆడదాని అయితే నేను అన్నాను అనుకో, ఆడవాళ్ళకి జ్ఞానం ఉండదా అంటావు, తప్పు కదా అది. ఆ, ఆ, ఆ,
నేనేమంటున్నానంటే నువ్వు అల్లాటప్ప పాస్టర్లు అంటే రెండు మూడు సంవత్సరాలు తీయాలి ఇప్పుడు వస్తున్నారు కుప్పగొడుగులు.
ఆ. ఎవడు నీకు తెలిసిన పాస్టర్ ఉండి కలుపు లైన్ లో, వాడి నెంబరు నేను కలుపు, నేను మాట్లాడతాను ఇప్పుడే.
నాకు తెలియదయ్యా, పాస్టర్ల సంగతి మాకు సంబంధం లేదు.
ఆ? ఆ,
మాది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘము, అర్థమైంది?
ఆ. ఇప్పుడు నేను నిన్న ఒక ప్రశ్న అడు- ఇప్పుడు మేరీ పెళ్లికి ముందరే గర్భవతి అయి పెళ్లికి ముందరే గర్భవతి అయిందా, పెళ్ళైన తర్వాత గర్భవతి అయిందా?
క్రీస్తు సంఘానికి పుట్టిన పెట్టారు. ప్రదానం చేయబడిన తర్వాత ఆమె గర్భవతి.
ఎన్నో నెలప్పటికి?
ఆమె ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆమె నెల తప్పుంది.
అంటే ఆ అంటే ఈమె పెళ్లికి ముందరే పరిశుద్ధాత్మ గర్భం చేశాడు, మూడో నెలకు అది కన్ఫర్మ్ అయి బయటపడింది.
పరిశుద్ధ గర్భము ధరించినది చేత చేత పరిశుద్ధాత్మ చేత పరిశుద్ధాత్మ మహిమ వలన అని.
అప్పుడు ఆమె డిక్లేర్ చేసి, విను ఒక్క నిమిషం విను. బ- బ- ఆ, అవును, పరిశుద్ధాత్మ చేతే కడుపు చేయించుకుంది, పరిశుద్ధాత్మ చేతే కాదనలేదే.
ఒరే అంజనాదేవి లాగా కాచుకొని చేపించుకోలేదు
ఇప్పుడు నా డౌట్ చే నా డౌట్ ఏనట్లేదు అసే, నా డౌట్ ఏనవే నువ్వు, నా డౌట్ ఏనవే నేను నా డౌట్.
పిల్లలు. ఒరే చెప్పరా, నీ డౌట్ నీ డౌట్ తీర్చడానికి నేను చెప్తున్నా, నువ్వు వినరా.
ఆ నువ్వు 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 ఆవేశపడిపోయి నేను చెప్పేది నేను కాదు, నేను చెప్పేది నేను ఒక మాట.
ఎవడో కాచుకుంటే కడుపు చేయించుకోలేదా? ఎవడో కాచుకుంటే కడుపు చేయించుకోవాలా?
ఇప్పుడు పెళ్లికి ముందరే కడుపు చేయించుకుందా, పెళ్ళైన తర్వాత కడుపు చేయించుకుందా మేరీ చెప్పు.
శక్తి చేత. ఎవరు ఎవరితో కడుపు చేయించుకుందిరా?
మేరీ పెళ్లికి ముందరే కడుపు అయిందా, పెళ్లి తర్వాత?
ఎవరితో కడుపు చేయించుకుంది? నువ్వు చెప్పరా, పెళ్ళయింది కదా మీ అంజనాదేవికి, మీ అంజనాదేవికి పెళ్ళి
కాదు కాదు, నేను అడిగిందా. అరే రే బాబు, నేను అడిగిందానికి చెప్పవే నువ్వు, ఏంటి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు?
రే నువ్వు సమాధానం చెప్పలేక
చెప్పవే. అసే నేను అసే నేనేం అడిగానే?
ఒరేయ్ ఒరేయ్ రే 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 పోరా పోరా, వీడికి సమాధానం కాదు మావయ్య.
ఒసేయ్ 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 ఒసేయ్.
ఈ సనాతన ధర్మం ఎడలంతా కూడా మావయ్య, వీడికి చేతికి గాజులు పువ్వులు కొట్టే పెట్టాలి మావయ్య.
కాదు, ఇగో నేను కాదు, నేను ఒక్కటే మాట అడుగుతున్నా, నువ్వు ఇంత మటుకు నాకు సమాధానం చెప్పలేదే నువ్వు. ఒక్కటే అడుగుతున్నా,
ఒరే మూసుకో మూసుకో, పైన కింద అన్ని కుక్కలు.
మేరీ పెళ్లికి ముందు కడుపు అయిందా, పెళ్లి తర్వాత కడుపు అయి స్టార్ట్ అయిందా అని అడిగా. అంటే
అంజనాదేవికి పెళ్ళైందంటే ఎవరితో కడిపోయింది? నాకు క్వశ్చన్ సమాధానం చెప్పు.
ఆ? ఏంటి?
అంజనాదేవికి పెళ్ళైంది కదా, పెళ్ళైందంటే ఎవరితో కడిపోయింది?
ఆ, ఆ, ఎలా నాకేం తెలుసు, నువ్వు చెప్పాలి అది. ఆ, నాకు తెలియదు, నాకు తెలియదు, నాకేం పని, నేను అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది నాకు?
అయ్యయ్యో, మీ మీ తన ధర్మంలో మీ భాగవతంలో కదా. అవును, మనం మన మన కింద బుద్ధ కింద మనం జరుగుతుంది.
ఆ, అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం, ఆ గ్రంథాలు చదవాలంటే వెయ్యి రెండు వేలు కావాలి, ఎవడెత్తడే నాకు? నేను చేసుకునేది వృక్ష దొక్కుండేవాడిని, అవన్నీ నేను ఎక్కడ చదువుతాను? బైబిల్ అంటే నాకు వస్తే నాకు బైబిల్ ఇచ్చారే, నేను ఫ్రీగా చదువుకున్నా బైబిల్.
యూట్యూబ్ లో నీకు తెలుసా ఎవరు సంకనాడుతున్నావురా?
ఆ, నువ్వు కూడా గ్రంథం, నువ్వు ఒక పని చేయవే అసే, నువ్వు నువ్వు ఒక పని చేయవే అసే, నువ్వు ఒక పని చేయవే, ఆ పుస్తకం నాకు పంపించి నేను చదివి చెబుతా ఆన్సర్ నీకు.
ఫ్రీగా ఫ్రీగా చదువుతావు, ఫ్రీగా చదివావు కాబట్టి నీ జ్ఞానం ఉంటుందిరా. డబ్బులు పెట్టి చదివేటట్టు నీకే జ్ఞానం ఉంటుంది. ఏడదరా చదివేది నువ్వు?
మరి నువ్వు కాదే ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అన్నావు.
చదువుకున్నాడు, నీ చదువు వచ్చిందా? అంటే మీ అమ్మ ఎవరికి పంపించింది చదివించిందా?
ఆ ఆ ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ అయింది? పెళ్లి చేసుకున్న స్టార్ట్ అయింది, పెళ్లికి ముందరే స్టార్ట్ అయింది ఆ ప్రాసెస్?
రే పుట్టుకతోనే ఎన్నిక చేయబడిన స్త్రీ రావా?
కడుపు చేయడం అనే ప్రాసెస్. అవును, నేనే కాదనలేదే. పురుషుడు కాకపోతే గర్భం స్త్రీలకే గర్భం అవుద్ది. నేను అడిగిన ప్రశ్న ఏంది?
ఒరే మీకు తల్లిదండ్రులు అంటే మీ దేవుళ్ళలో వాళ్ళిద్దరు పడుకుంటేనే కడుపులు చేసుకున్న దేవతలరా మీరు.
కాదు, నేను నేను అడుగుతున్న ప్రశ్న జాగ్రత్తగా విను.
నేను అడిగిన నేను అడిగిన సమాధానం చెప్పు. నీ జ్ఞానం ఎంత ఉందని చెప్పు.
నేను అడిగిన దానికి కాదు కాదు.
నేను నేను అడిగిన నీకు జ్ఞానం ఎంత ఉన్నదని నువ్వు అడిగిన క్వశ్చన్ బట్టి అర్థమవుతుంది. మీ దేవతలు ఒకరితో ఒకరు పడుకుంటే మీరు పిల్లలు కన్నారా?
ఆ, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన తర్వాత భార్యాభర్తల గదిలోకి వెళ్ళంగానే ప్రాసెస్ స్టార్ట్ అయితే మూడు నెలల తర్వాత రిజల్ట్ వచ్చింది.
సో నీ నాలెడ్జ్ అంతే ఉంది. అవును, మీ దేవతలు అలాగే పడుకున్నారు కాబట్టి మీకు ప్రాసెస్ స్టార్ట్ అయిందా?
అలాగే పరిశుద్ధాత్మ మేరీతో ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేశాడు? పెళ్లికి ముందరే స్టార్ట్ చేశాడు, పెళ్ళైన తర్వాత స్టార్ట్ చేశాడా?
రే మీకు రే మీకు పెళ్లి భార్య పడుకుంటేనే పిల్లలు పడుకుంటే మీ గ్రంథాలు కామ గ్రంథాలు ఉన్నాయి కాబట్టి మీ ఆలోచన అంతవరకే ఉందా?
అది కాదు, అసలు అడిగిన దానికి చెప్పట్లేదు. కాదు కాదు, నేను అడుగుతున్న ప్రశ్న జాగ్రత్తగా విను.
నేను అడిగిన చెప్పరా, మీ జ్ఞానం అంతవరకే ఉంది.
కడుపు చేయడం అనే ప్రాసెస్ పెళ్లికి ముందరే స్టార్ట్ అయిందా, పెళ్ళైన తర్వాత స్టార్ట్ అయిందా అని అడుగుతున్నా.
మీరు ఒకరితో ఒకరు పడుకుంటేనే పిల్లలు పడతారని నీకు ఆలోచన ఉందా? నేను అడుగుతున్నా, నీకు అర్థమవుతుందా?
ఏంటది?
మీ గ్రంథాలలో భార్యాభర్తలు పడుకుంటే అంటే మీ దేవతలు ఒకరితో ఒకరు పడుకుంటే సంగమిస్తేనే కానీ పిల్లలు పుట్టారని మీరు అంటారు.
ఏ గ్రంథం? ఆ,
మరి పార్వతీదేవి వినాయకుడిని ఏ విధంగా చేసిందా?
పుట్టని వాళ్ళు పుడితే నాకెందుకు? నన్నేం చేయమంటే వాళ్ళకి ఇప్పుడు సంగమిస్తే నాకెందుకు? వాళ్ళు సంగమించుకోకపోతే నాకెందుకు? నేనేం చేయాలి అక్కడ? వా ఆ?
వెళ్ళి కాపలా కూర్చోరా బయట? ఆ వెళ్ళి కాపలా కూర్చో, చెప్తాడు చూడాలి.
కాసుకొని కూర్చోవాలా? కాదు, ఏమన్నా మేరీ అనుకున్నావేంది పెళ్లికి ముందు కాలు జారడానికి? వాళ్ళు పెళ్లి కా- పెళ్లిళ్ళు చేసుకున్నారు, కాపురాలు చేసుకున్నారు, దాంట్లో తప్పే ఉంది.
అవును అవును, పెళ్లికి ముందు కాలే పతివ్రతలు కదరా మీ దేవతలు.
నువ్వు కాదా?
కుంతి కృష్ణ అర్జున్ ఎట్టాకన్నదిరా, కుంతి ఎట్టాకన్నదిరా అర్జున్ని.
నువ్వు పతివ్రత కాదా? కాదు, నువ్వు పతివ్రత కాదా? వాళ్ళు దేవతలు పతివ్రతలే. ఆడోళ్ళు కూడా ప- నా దృష్టిలో భారతదేశంలో ఉన్న ఆడోళ్ళందరూ కూడా పతివ్రతలే.
నేను ఆడదాన్ని, నేను ఆడదాన్ని, ఒక అమ్మకు పుట్టిందాన్ని, ఒక అమ్మకు పుట్టిందాన్ని ఒకరితో కాపురం చేసేదాన్ని.
నేను అడిగిన దానికి చెప్పు, భారతదేశంలో ఉన్న ఆడోళ్ళందరూ పతివ్రత, నువ్వు పతివ్రత కాదా?
నీకులాగా నుంచి మాట్లాడే ఎదవ కాదు, నీకులాగా పరాయి ఎదవ కాదు.
అయ్యో, నేను అడిగిన దానికి చెప్ప. ఇప్పుడు నువ్వు పతివ్రత కాదా చెప్పవే?
నీ అమ్మ కాదు మా అమ్మ.
వస్తే నువ్వు పతివ్రత కాదా చెప్పవే?
అందుకే నీకు మాట్లాడుతున్నాయి.
మీ అమ్మ పతివ్రత కాదా చెప్పవే? మా అమ్మ పతివ్రత, భారతదేశ స్త్రీలందరూ పతివ్రతలేనే నా ప్రకారం.
రే మేము భారతీయులమేరా, నువ్వెవడు పక్కన వచ్చావా ఏంద్రా ఎదవా?
ఆ, చెప్పవే చెప్పవే. ఆ ఏంటి
ఆ మా నేను అమ్మ కడుపులో ఉన్నప్పుడు నీకు అమ్మ నీకు తండ్రి ఎవడో కూడా తెలియదురా. మీ అమ్మ బయటకు వచ్చాక మీ నాన్న ఈడని చెప్పి చూపిస్తుందిరా, చూపిస్తుందా మీ అమ్మ?
ఏం మాట్లాడుతున్నావు తిక్కలదానా అని? ఏమన్నా ఏసోబులాగా భారతదేశ పురుషులందరూ ఏమన్నా పుట్టారా ఏంటి పిల్లలు? ఏ ఏసోబు గాడికి మేరీకి పుట్టినట్టు పుట్టారా భారతదేశ వాళ్ళంతా? కాదు, పెళ్లిళ్ళు చేసుకొని సక్రమంగా పుట్టారు.
పుట్టారు మీ వాళ్ళు, ఘోరంగా పుట్ట పుట్టారు, అంతకన్నా ఘోరంగా పుట్టారు.
ఏసు అనేవాడు పెళ్లికి ముందరే మేరీ కాలు జారితే
నీకు విషయం తెలుసా? నీకు ఇంకా విషయం తెలుసా?
ఆ,
ద్రౌపది అంటే ఐదుగురు భర్తలు చేసుకున్న తర్వాత కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకో భీముడితో పడుకోవాలని ఉందంట అన్నంటారా?
ఆ, ఎక్కడుంది రిఫరెన్స్? ఎక్కడుంది రిఫరెన్స్ నువ్వు చెప్పింది?
ఒకసారి భగవద్గీత చదువుతున్నా, నీకు అసలు చదవలేదు కదా నువ్వు.
ఆ ఇప్పుడు నేను చెప్తా, నువ్వు పది మందితో పనుకున్నావని నమ్మేస్తారా జనాలు?
చదువు
మరి కాదే, నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడి తప్ప రిఫరెన్స్ చూపించి మాట్లాడాలి. నేను అన్ని బైబిల్లో రిఫరెన్స్ చూపించాను కదే.
మాట్లాడుతున్నా. కృష్ణుడు వెళ్ళినప్పుడు వాళ్ళు వనవాసం చేసేటప్పుడు ఏంటి పరిస్థితి అని అడిగినప్పుడు ద్రౌపది
ఆ, ఏ కాదు, కృష్ణుడు నీతో పనుకోలేదా ఏంటి? బాధపడుతున్నావు ఇందాక నుంచి. కృష్ణుడు కృష్ణుడు అంటావు, ఆ కుంతి అంటావు, అర్జునుడు అంటావు, అందరంటావు, ఎవరు వీళ్ళంతా?
లేదు, మా నాన్న మీ అమ్మతో పడుకోలేదు, పడుకుంటాను మా నాన్న దగ్గరికి పంపించిన
కాదు, నేను ఏమన్నా కాదు వీళ్ళందరి మీద ఏమన్నా మన మనసు పడ్డావా ఏందే పిచ్చిదానా అని?
మా నాన్న దగ్గరికి మీ అమ్మని మీ పిల్లల్ని పంపించలేదు నా ఒరే పిచ్చడా, మీ అమ్మని నీ పిల్లల్ని మా నాన్న దగ్గర పంపించలేదు బాధపడుతున్నా.
ఆ చెప్పవే. కాదు, నేను ఒకటే ప్రశ్న అడిగి ఇంత మటుకు సమాధానం ఉందా?
నేను అడుగుతున్న క్వశ్చన్ అదే, నేను అడుగుతున్న క్వశ్చన్ అదే.
అరవటం తప్ప. పిచ్చి కుక్క అరిచినట్టు అరుస్తున్నావు, పిచ్చి కుక్క అరిచినట్టు అరుస్తున్నావు.
నీ గురించి నువ్వు చూసుకో, నీ గురించి నువ్వు చూసుకో, మా గురించి అనవసరం.
మేరీ ప్రా మేరీ గర్భం చేసే ప్రాసెస్ పెళ్లికి ముందర స్టార్ట్ అయిందా, పెళ్లి తర్వాత స్టార్ట్ అయింది? ఇది నా ప్రశ్న.
నీకెందుకు అవన్నీ? నీకెందుకు?
మరి పెళ్లికి ముందరే కాలు జారితే లంజా అంటారు.
నీకెందుకు? ఆ?
పెళ్లికి ముందరే కాలు జారితే లంజా అంటారు, అదే అన్నాను నేను.
నీ దేవతలందరూ లంచలు అంటాను నేను, తిరిగిపోతా అంటాను, ఒప్పుకుంటావా?
ఏంటి
నీ దేవతలు అందరూ లంచలు తిరిగిపోతారు అంటే ఒప్పుకుంటావా?
ఆధారం చూపించాలి కదా
నేను ఆధారం నేను చూపిస్తా, నువ్వు చూపిస్తావా?
ఇప్పుడు.
వాళ్ళు తిరిగిపోతున్న కాదు నువ్వు చూపిస్తావా?
ఆ నేను అదే ఆధారం చూపిస్తున్నా. మేరీ పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉన్నది.
వాళ్ళు తిరిగిపోతున్నారు కాబట్టి నువ్వు ఆధారాలు చూపిస్తావా? వాళ్ళు తిరిగిపోతున్నారు అంట.
ఉన్నదంటే మూడో నెల వచ్చింది అప్పటికే, పెళ్ళైనాటికే మూడో నెల, అంతకు ముందే ప్రాసెస్ స్టార్ట్ అయింది. పెళ్లికి ముందరే గర్భవతి అయింది కాబట్టి లంజా అన్న దాంట్లో తప్పే ఉంది.
నేను అదే అంటున్నా, వాళ్ళు లంచలే. ఈ కుంతి లంచే, ఆ ద్రౌపది లంచే, అంజనాదేవి లంచే.
అయితే మేరీ లంజా అని ఒప్పుకుంటా. కాదు, ఇప్పుడు కుంతి అన్నవు, కుంతి అసలు ఎలా గర్భవతి అయింది?
ఓకేనా? నీకు తెలియదు కదా, నీకు అంతా చదవలేదు కనుక నేను చెప్తున్నా.
వరము మహిమ అనే పదాలు ఉన్నాయి అక్కడ.
వాడి బాగుందనే వారే నీకు ముందు జ్ఞానం, మీకు మీ మీద మీద కడుక్కోవడం చాలా
బై కాదు, ఇప్పుడు కుంతికి ఒక వరం ఉంది తెలుసా? కుంతికి వరం ఉంది తెలుసా తెలీదా నీకు?
ఆ క్రైస్తవులు చేసిన ఫోనేరా, నీ
కుంతికి ఒక మంత్రం వచ్చు, ఆ మంత్రం సంగతి తెలుసా తెలీదా నీకు?
ఫోన్ అయితే కాదుగా.
మేరీకి ఏ మంత్రం వచ్చు? పరిశుద్ధాత్మ ఎందుకు పరిశుద్ధాత్మే వచ్చాడా, మేరీ పిలిచిందా?
వాళ్ళు చదివే చదువులు కావాలి, వాళ్ళు ఇచ్చే వైద్యం కావాలి, వాళ్ళు తిరిగే ఇదంతా కావాలి. మీకు మాత్రం గురించి చేస్తారు.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఇక్కడ నా ప్రశ్న జాగ్రత్తగా విను.
మీకు మీరు నాకు కూడా
అక్కడ కుంతి మంత్రం చదివి నాకు గర్భం కావాలని కోరుకుంటే సత్య గర్భం ద్వారా పిల్లలు పుట్టారు.
ఆమె ప్రార్థన చేసే తెచ్చుకుందిరా, ఆమె ప్రార్థన చేసే తెచ్చుకుంది.
అంటే యోని నుంచి పుట్టలేదు. ఈయన ఈయన కర్ణుడు యోని నుంచి పుట్టలేదు.
వల్లారా మిమ్మల్ని అందరినీ కూడా నరకాలరా ఒక్కొక్కరిని.
ఇప్పుడు ఏసు కొజ్జామ్మ పెళ్లి కాలేదు, ఏసు కొజ్జాగాడు, నేను మగాణ్ణి.
మిమ్మల్ని అందరినీ నరికితే కానీ సనాతన ధర్మం అంటే ఏంటో తెలియదు. పెద్ద పారదర్శి వస్తున్నారు కొంచెం మీరు ఎందుకు బతుకుతున్నారు మీ బతుకు?
ఏసు కొజ్జాగాడు పెళ్లి కాలేదు, ఏసు కొజ్జా వాడు పెళ్లి కాలేదు, నేను మగాణ్ణి.
మీ అమ్మ బాబులు కూడా పడుకోబెట్టరా, నీకు ఇంట్లో ఉంటది.
అర్థమైందా? నాకు ఇంకా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా ఉంది.
ఎవరిని పంపించు, ఎవరిని పంపించారు? మీకు ఐదు వందల వెయ్యి రూపాయలు పంపించాలి బతుకురా.
ఆ?
అదృష్టం న్యాయము బతికేదాకా నువ్వు చాలు సన్నాసాదవా.
ఏంటంటే అర్థం కాల, అర్థం కాల, అర్థం కాల. ఇప్పుడు.